మీరు చేయించుకుందాం అనుకున్నా original Aarogyasri card, Aadhaar card పట్టుకొని వస్తే ఒకటే అడ్మిషన్ ఉంటుంది. ఆ రోజు చేయించుకొని నెక్స్ట్ డే మార్నింగ్ రిపోర్ట్ తీసుకొని వెళ్ళిపోవాలి. ఫోన్ నెంబర్
చూసి రిపోర్ట్లో ఏమైనా చేంజెస్ ఉంటే కనుక ట్రీట్మెంట్ అది ఇంకా ఇన్స్టెంట్గా బ్లడ్ రిపోర్ట్ ఇచ్చేస్తున్నారా? మీకు కాంటాక్ట్ అయితే చాలా thanks మీ అందరూ ఇలా ఇనిషియేటివ్ తీసుకుని చేస్తున్నందుకు. ఆ, మెరకన్పల్లి ప్రజలందరికీ ఉపయోగపడుతుంది. ముందుగా మెరకన్పల్లి ప్రజలందరికీ నా నమస్కారాలు, ఆ, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నాకు ఈ సందర్భంగా ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు. హెల్త్ క్యాంప్ ఆ, ఆలోచన అన్నది ప్రతి గ్రామంలో చేయాలి. హెచ్సిజి సెంటీ వాళ్ళు మరియు రెడ్ క్రాస్ వాళ్ళు ఇటువంటి ఇనిషియేటివ్ తీసుకున్నందుకు, వారు సహకారంతో ఇటువంటి హెల్త్ క్యాంప్ జరుగుతున్నందుకు వారికి ధన్యవాదాలను తెలుపుకుంటున్నాను. ఆ, తప్పకుండా ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలి. వారు ఆ, ఆ, వీరు కలిగించే అవగాహన మీద ఆ, అవగాహన కల్పిస్తారు. తప్పకుండా అది తెలుసుకొని వారు ఈ హెల్త్ క్యాంప్ అన్నది వినియోగించుకొని, ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యము. తప్పకుండా ఆరోగ్యం ఉంటేనే మనం ఏదన్నా సాధించగలము. తప్పకుండా అందరూ ఇది వినియోగించుకొని ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆరోగ్యమే మహాభాగ్యం అనేది ప్రధానమైంది. ముఖ్యంగా మారుమూల ప్రాంతాల్లో ఈనాటికి కూడా ఆరోగ్య సేవలు పూర్తిగా అందే పరిస్థితి లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని స్వచ్ఛ మె- మెరకనపల్లి కార్యకర్తలు, అట్లాగే ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి ఆధ్వర్యంలో సెంటినీ హెచ్సిజి హాస్పిటల్స్ వారి సహకారంతో ఇక్కడ ఉచిత మెగా హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఆ సందర్భంగా స్థానిక ఆ, రెడ్ క్రాస్ వారిని, అట్లాగే మెరకనపల్లి స్వచ్ఛ కార్యకర్తలను కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇక్కడ క్యాన్సర్కి సంబంధించి కానీ I, general అన్ని రకాలైనటువంటి టెస్టులు జరుగుతూ ఉంటాయి. మరి ప్ర ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమంలో వా- వారి యొక్క ఆరోగ్య పరిస్థితులను టెస్ట్ చేయించుకొని లబ్ధి పొందాల్సిందిగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున ఆహ్వానిస్తున్నామండి.
ప్రతి వ్యక్తికి అన్నిటికంటే ముఖ్యమైనది ఆరోగ్యం. ఆరోగ్యంగా ఉంటే వాళ్ళు కావాల్సింది ఏదైనా కూడా సాధించగలుగుతూ ఉంటారు. అయితే మన భారతదేశంలో ఎంత డెవలప్ అయినా కూడా చాలామంది చాలా పల్లెటూళ్ళలో సరైన వైద్య సదుపాయం లేకుండా అవస్థపడుతూ ఉన్నారు. దాన్ని గుర్తించి మన మోపిదేవి మండలం ఆ, Indian Red Cross Society sub branch వారు, మన ఎర్రంశెట్టి శ్రీనివాసరావు గారు, అలా తదితర కొలీగ్స్ అందరూ కలిసి ఈరోజు ఇలా హెచ్సిజి హాస్పిటల్ వారి తరపున, అలాగే సెంటినీ హాస్పిటల్ వారి ఆ, సహకారంతో ఈరోజు ఇక్కడ బ్లడ్ ఆ, ఆ, ఉచిత మె ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహిస్తు నిర్వహించడం చాలా మంచి పరిణామం. దీన్ని ఉపయోగించుకుని చుట్టుపక్కల సుమారుగా పదమూడు పంచాయతీ గ్రామాల్లో పంచాయతీల్లో ఉన్న గ్రామస్తులందరూ కూడా ఆ, లబ్ధి పొందుతారని ఆశిస్తూ, అలాగే ఇలాంటి ముందు ముందు కూడా చేయడానికి మా కృష్ణా జిల్లా రెడ్ క్రాస్ సంస్థ తరపున కూడా అన్ని సహ- అన్ని సహాయ సహకారాలు అందిస్తామని మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank.